ఈరోజు ఉదయం కరీంనగర్ నుండి ప్రచారంలో భాగంగా బయలుదేరి మా టీం అందరం కరీంనగర్ నుండి సిరిసిల్ల కలెక్టరేట్ వరకు ప్రచారం చేసుకుంటూ వచ్చినాం. తర్వాత సిరిసిల్ల టౌన్ ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ పెడుతున్నాం సార్. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ కరీంనగర్, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్ పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థిగా సర్దార్ రవీందర్ సింగ్ గారు నామినేషన్ వేసారు. నామినేషన్ వేసి కంటిన్యూగా అందులో భాగంగా ప్రచారం చేస్తున్నాం మేము. నామినేషన్ కార్యక్రమంలో ఏమైందంటే బీజేపీ ఒకటో నంబర్ ఇచ్చారు, కాంగ్రెస్ రెండో నంబర్ ఇచ్చారు, బీఎస్పీ మూడో నంబర్ ఇచ్చారు. ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ నాలుగో నంబర్ రావాలి. కానీ కుట్రలో భాగంగా, కుతంత్రంలో భాగంగా రవీందర్ సింగ్ గారికి 11వ నంబర్ కేటాయించారు. లెక్క ప్రకారం చూస్తే లేని, అంటే స్టేట్ పార్టీలో లేని వాటికేమో నంబర్ 2, 3, 4 ఇచ్చారండి. అది ఏంటంటే నేషనల్ క్రాంతి పార్టీ లేనే లేదు ఎక్కడ, దళిత బహుజన పార్టీ లేనే లేదు, విద్యార్థుల రాజకీయ పార్టీ లేనే లేదు, తెలంగాణ ప్రజాశక్తి పార్టీ లేనే లేదు, తెలంగాణ ద్రావిడ ప్రజల పార్టీ లేనే లేదు, ఆల్ ఇండియా కిసాన్ పార్టీ లేనే లేదు, ఇంకోటి సమతా పార్టీ అట లేనే లేదు. All India forward bloc party గెలిచిన ఎమ్మెల్యే రామగుండం ఎమ్మెల్యే కోరుపాటి చందర్ కూడా ఉన్నాడు. కరీంనగర్లో 4 కార్పొరేటర్లు గెలిచిర్రు. అయినా దీన్ని లాస్ట్కి వేసిర్రు. అంటే ఆర్ఓ రిటర్నింగ్ అధికారి కాంగ్రెస్ ప్రభుత్వం కుట్రలో భాగంగా 11వ నంబర్ కేటాయించారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం, వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే 4వ నంబర్ రావాల్సింది 11వ నంబర్ వచ్చింది. అంటే రవీందర్ సింగ్ గారి నంబర్ మొదట వస్తే ఎక్కడ గెలుస్తాడో కనబడకుండా లాస్ట్కి ఎత్తే ఓటు వెంకలాడకుండా మొదటి వాళ్ళకి ఎత్తారనే ఉద్దేశం కొద్దీ లాస్ట్ నంబర్ వేసారు సార్ ఒకటి. ఇది పూర్తిగా ఎన్నికల వైఫల్యంగా మేము ఖచ్చితంగా చెప్తున్నాం. వైఫల్యం లేకపోతే 4వ నంబర్ రావాలి. వైఫల్యం ఉన్నది, కుట్ర ఉన్నది, కుతంత్రం ఉన్నది. కాబట్టి రవీందర్ సింగ్ పేరు ఎలాగ ముందుకు రావద్దని వెనక సిరేసారు. అందులో భాగంగానే దీని మీద హైకోర్టులో మేము రిట్ వేస్తున్నాం. నిన్న ప్రెస్ మీట్ కరీంనగర్లో కూడా ప్రెస్ మీట్ పెట్టి చెప్పినాం. అధికారుల తీరుతెన్నులపై ఎండగట్టినాం సార్. అలాగే సిరిసిల్లలో కూడా ఈరోజు సిరిసిల్ల ప్రజలకు తెలియనికే ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టినాం సార్. అంటే రవీందర్ సింగ్ రాజకీయాలకు ఇవాళ కొత్తగా రాలేదు. ఎస్ఆర్ఆర్ కాలేజ్ ప్రెసిడెంట్గా, బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా, 3 సార్లు కౌన్సిలర్గా, 2 సార్లు కార్పొరేటర్గా, ఒకసారి మేయర్గా, ఒకసారి రాష్ట్ర సివిల్ కార్పొరేషన్ చైర్మన్గా, ఇలా అంచెలంచెలుగా ఎదుగుతూ ప్రజాసేవ చేస్తూ ప్రజల్లోనే నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటూ అన్నా అంటే నేను ఉన్నా అంటూ ప్రజలకు సేవ చేస్తున్నారు. ఈ సోకాల్ లీడర్లు నిన్నగాక మొన్న విద్యను వ్యాపారం చేసుకొని వ్యాపారాన్ని ఇంకా అభివృద్ధి చేసుకోవడానికి ఓవర్ నైట్గా లీడర్ అయ్యి డబ్బులు కూడగొట్టుకోవడానికి ఎమ్మెల్సీ అనే పదవిని అడ్డుపెట్టుకొని సంపాదించుకోవడానికే వాళ్ళు వచ్చారు. కాబట్టి వాళ్ళు ఒకవేళ గెలిచినా కానీ వాళ్ళు ప్రజాసేవ ప్రజలకు అందుబాటులో ఉండరు. వాళ్ళ విద్యను అభివృద్ధి చేసుకోవడానికి వారు సంపాదించుకున్న డబ్బులు కాపాడుకోవడానికి వారు ఎమ్మెల్సీగా పోటీ చేస్తారు కానీ ప్రజలకు సేవ చేయడానికి కాదు సార్. కాబట్టి సిరిసిల్ల పట్టణ ప్రజలకు, జిల్లా ప్రజలందరికీ చేతులెత్తి మొక్కుతున్నాం. నిత్యం ప్రజలకు అందుబాటులో ఉన్న రవీందర్ సింగ్ గారికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని, గెలిపిస్తారని, అలాగే చుట్టుపక్కల ఉన్న ఫ్రెండ్స్ కూడా చెప్పి ఓట్లు వేయించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై తెలంగాణ.
జై తెలంగాణ.
మేము కరీంనగర్ నుండి రవీందర్ సింగ్ గారి పట్టభద్రి అభ్యర్థిత్వాన్ని బలపరుస్తూ ప్రచారం చేసుకుంటూ ఈరోజు సిరిసిల్ల రావడం జరిగింది. ఆయన ఎందుకు గెలిపించాలనేది 2 నిమిషం చెప్తాను. ప్రశ్నించే గొంతు అని చెప్పి కొంతమంది లీడర్లు వచ్చి గెలిచినాక వాళ్ళ మూగపోయిన వాళ్ళ గొంతులన్నీ దేనికైనా వాళ్ళు రాజీపడి అసలు సమస్యను పక్కకు పెట్టి వాళ్ళ సొంత లాభాన్ని చూసుకున్నారు. కానీ రవీందర్ సింగ్ గారు ప్రతిపక్షంలో ఉన్న స్వపక్షంలో ఉన్న ఎక్కడ అవినీతి అన్యాయం ఉంటుందో అక్కడ గొంతెత్తి మాట్లాడి ప్రజలకు సమస్యలు ఏ సమస్య ఉన్నా పరిష్కరించి దాంట్లో ముందుంటారు ఎప్పుడైనా. కాబట్టి ఆయనను గెలిపించాలని కోరుతున్నాము. ఆయన గతంలో కరీంనగర్ మేయర్గా 5 సంవత్సరాలు పనిచేసి కొన్ని సంచలనమైన నిర్ణయాలు తీసుకొని ప్రజలకు చాలా సేవ చేశారు. దాంట్లో ముఖ్యంగా 1 రూపాయి అంతర్క్రియలతోని ఆల్ ఇండియా భారతదేశం మొత్తం సంచలనం సృష్టించింది ఆ పథకం. దాంతో కనీసం ఒక బీద వాళ్ళకి ఏమీ లేని 700 మందికి ఆయన అంత్యక్రియలు జరపడం జరిగింది రూపాయి అంత్యక్రియలతోని. అట్లనే రూపాయికి నల్లా కలెక్షన్ బీద వాళ్ళకు, 5 రూపాయల భోజనం పథకం అవన్నీ తీసుకొచ్చి సామాన్య ప్రజలకు మేలు చేసి చాలా అద్భుతంగా పనిచేసినారు. గెలిచి ఆయన 5 సార్లు 5 డివిజన్లలో వేరే వేరే డివిజన్ నుండి గెలిచిన ఏకైక నాయకుడు రవీందర్ సింగ్. ఎప్పుడు కూడా ఒక డివిజన్లో చేసి గెలవలేదు. ఆయనకున్న ఏంటంటే ప్రజలు ఏం కోరుకుంటారంటే మా డివిజన్కి వస్తే సమస్యలన్నీ పోతాయని చెప్పేసి 5 టర్మ్లు 5 వేరే వేరే డివిజన్ నుండి కోరుకోవడం, అలాగనే వాళ్ళు ఆ ప్రకారం గెలిపించినారు. దాంతో అర్థమైపోతుంది ఆయన ఎప్పుడు కూడా సేవ ఏ డివిజన్లో ఏ సమస్య వచ్చినా ముందుంటారు, చేసుకుంటూ పోయారు. కరోనా కాలంలో మీరు చూస్తే ఏ నాయకుడు కూడా ప్రజల్లోకి రావడానికి ఇబ్బంది పడ్డారు. కానీ రవీందర్ సింగ్ గారు ఆ కరోనా పీరియడ్లో నిత్యావసర సరుకులు కానీ వాళ్ళకు అన్నదానం కానీ ఇంటింటికి వెళ్ళి దాన్ని సరఫరా చేసి వాళ్ళని ఆదుకున్నారు. కరోనా పీరియడ్లో, కరోనా టైంలో ఆయన తిరుగుతూ ఉండగా కరోనా వచ్చినా కూడా ఆయన హాస్పిటల్లో మృత్యుతో పోరాడి బయటకు వచ్చినారు. ఆయన కూడా సేవా కార్యక్రమం విడిచిపెట్టలేదు ఎక్కడ కూడా. కాబట్టి ఆయన అభ్యర్థాన్ని బలపరచండి అని పట్టభద్రులను కోరుకుంటూ ఇంత దూరం రావడం జరిగింది. ఆయనకు ప్రజలకు మంచి చేయాలనే ఆలోచన తప్ప వేరేది ఉండదు. అట్లాంటి నాయకుడిని మీరు నమ్మాలా. ప్రజలకు ఏదైనా ఎప్పటికైనా ఒక మంచి కార్యక్రమం నిర్వహిస్తారు అని చెప్తూ గ్రాడ్యుయేట్లని పేరు పేరున దండం పెడుతూ వాళ్ళకు పాదాభివందనం చేస్తూ అత్యధిక మేరతో రవీందర్ సింగ్ గారిని గెలిపించాలని కోరుతున్నాను.